భారత్ టెక్నికల్గా, మెంటల్గా చాలా బలమైనటువంటి దేశం. అంటే మానసికంగా కావచ్చు, సాంకేతికంగా కావచ్చు, బలమైనటువంటి దేశం. ఈరోజు బలమైన దేశం కాబట్టి ఇంకా మనం నిలబడగలిగాం. ఇంతమంది దాడులు చేసిన, గత 1000 సంవత్సరాలుగా మనపై దాడులు చేస్తూనే ఉన్నారు. చరిత్రకారులను పక్కన పెట్టండి, అంతకు ముందు పక్కన పెట్టండి, ఈ 1000 సంవత్సరాల కాలంలో దాదాపు 9 కోట్ల మంది హిందువులు ఊచకోతకి గురైన, ప్రాణ త్యాగాలు చేసిన, నిన్న మొన్నటి వరకు చివరికి ఇక్కడ 1947లో స్వాతంత్రం వచ్చే నాటి వరకు కూడా అనేక లక్షల మంది, కోట్ల మంది ప్రాణత్యాగాలు చేస్తే నిలిచినటువంటి దేశం ఇది. 1975లో ఎమర్జెన్సీ కాలంలో కూడా హిందువులపై జరగనటువంటి అన్యాయాలు జరిగాయి. చివరికి దీన్ని సెక్యులర్ దేశం అని చేశారు. అంతేకాకుండా ఎవరు హిందువులు మాత్రమే ఇద్దరు పిల్లలు కనాలి, మిగతా వాళ్ళు ఎంతమందినైనా కనొచ్చు అన్నారు. ఇక విద్యా వ్యవస్థని ఎంత మార్చేశారో మీకు తెలుసు. 1967 వరకు ఒక రకమైనటువంటి విద్యా వ్యవస్థను మార్చేస్తే, 1975 నుంచి కమ్యూనిస్టులు పరిపాలించినటువంటి, అంటే కమ్యూనిస్టుల చేతికి విద్యా వ్యవస్థ వెళ్ళిన తర్వాత ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలో, ఆ తర్వాత ఉన్నది లేనిది మొత్తం మనం ఇప్పటి వరకు హీరోలు జీరోలుగా, జీరోలు హీరోలుగా చేశాం. చివరికి ఆపరేషన్ సింధూర్ వరకు కూడా మన యొక్క సత్తా ఏంటో తెలిసింది. 1971లో ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలో బంగ్లాదేశ్కి, అంటే తూర్పు పాకిస్తాన్కి స్వాతంత్రం ఇచ్చి బంగ్లాదేశ్గా స్వతంత్ర దేశాన్ని చేసి దానికి ఒక ప్రాణభిక్ష పెడితే, ఈరోజు అదే మన మీదకి ఎక్కి ఈరోజు ఉగ్రదాడులు చేయడానికి మన హిందువులు ఊచకోతకు వస్తుంటే, ఈరోజు మన దేశం చేసినటువంటి సేవలు, మన దేశం చేసినటువంటి త్యాగాలు, మన దేశం చేసినటువంటి సపోర్టు, లేకపోతే ఇంకా సహాయాలు అన్నీ ఇన్ని కాదు. అయితే ఆపరేషన్ సింధూర్ వరకు కూడా ఈరోజు మన త్రివిధ దళాలు ఎవరూ చూపించలేనటువంటి ధైర్య సాహసాలు, ఎవరూ చూపించలేనటువంటి ఇంటెలిజెన్సీ, ఎవరూ చూపించలేనటువంటి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థని తీర్చిదిద్ది గత 40-50 సంవత్సరాల నుంచి మన శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని మన శాస్త్రవేత్తలు అందరూ కలిసి చాలా మంచిగా, శాస్త్రవేత్తలు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, బాగా అభివృద్ధి చేశారు. గత 10-11 సంవత్సరాల నుంచి ఇంకా సొంతంగా తయారు చేసుకుని భారతదేశం పవర్ ఏంటో మన ఆపరేషన్ సింధూర్లో చూపించారు. ఇంతమంది ప్రాణత్యాగాలు చేసి, ఇంతమంది వారి యొక్క కుటుంబాలని కలుసుకోకుండా కుటుంబాలకు దూరమై ఎన్నో త్యాగాలు చేస్తే, మరి ఈరోజు ఇన్ని త్యాగాలు చేసినటువంటి వారికి విలువ ఎక్కడుంది? దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు, దేశంలో ఉన్నటువంటి దేశద్రోహులు, దేశం మీద ప్రేమ లేనివారు, దేశంపై నిత్యం విషం చిమ్ముతున్నవారు, దేశం నాశనం కోరుకునేవారు, దేశం అభివృద్ధి చెందితే చూడలేనటువంటి వారు, ఒక వందే భారత్ లాంటి రైలు వెళ్తే పట్టాలపై రాళ్ళు రువ్వేవాళ్ళు, ఒక IT అభివృద్ధి చెందితే చూడలేక ఎన్నో సైబర్ దాడులు, దానికి మన దేశంలో ఉన్నటువంటి వారి సపోర్టు, ఇన్ని చేస్తుంటే ఈ నేవీలు, ఎయిర్ ఫోర్సులు, త్రివిధ దళాలు ఎన్ని చేస్తే ఏంటి ఉపయోగం? ఎంత బలమైనటువంటి దృఢమైనటువంటి ఆర్మీ ఉంటే ఏంటి ఉపయోగం? దేశంలో దాదాపు ఇంచుమించు తక్కువలో తక్కువ మాట్లాడుకుంటే 25 లక్షల దేశ ద్రోహులే ఉంటారు. 25 లక్షల దేశ ద్రోహులు ఉంటారు. అంటే 25 లక్షల దేశ ద్రోహులు అంటే దేశాన్ని నాశనం చేయడానికి ఇతరులతో జతకూడి జట్టుకూడి ఈ దేశం మీద బాంబులు వేయడానికైనా, ఈ దేశం మీద సైబర్ దాడులు చేయడానికైనా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాణాలు తీయడానికైనా, ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులు కొల్లగొట్టడానికైనా సిద్ధంగా ఉన్నటువంటి వారు దాదాపు 25 నుంచి 30 లక్షల మంది ప్రత్యక్షంగా ఉంటారు ఈ 142 కోట్ల మంది జనాభాలో. కాదా? ఈరోజు ఈ దేశంలో 7-8 కోట్ల మంది అప్పనంగా తింటూ మన మైనారిటీలు అయినటువంటి ముస్లింలకు రావాల్సినటువంటి రేషన్ని, నిజమైనటువంటి హిందువులకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు తినేస్తున్నారు ఎంతో మంది. ఈరోజు నిజమైనటువంటి ఎస్సీ ఎస్టీల్లో ఉన్నటువంటి హిందువులు తినాల్సినటువంటి వాటిని క్రిస్టియన్స్గా మారిపోయి కొంతమంది ఇంకా కులాల పేర్లు మార్చుకోకుండా అవే తినేస్తుంటే, కొంతమంది బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి, అంటే మయన్మార్ నుంచి, పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి, బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ఈ రోహింగ్యాలు దాదాపు 6-7 కోట్ల మంది వచ్చి తినేస్తుంటే అప్పనంగా ఇక్కడ ఉన్నటువంటి వారు ముస్లింలు కూడా పేదరికంతో నిండిపోయినటువంటి వారు కొంతమంది ఉంటే, మరి మనం ఎన్ని దాడులు ఎదుర్కొని ఈరోజు హిందువులు జీవచ్ఛవాల్లా బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. మన హిందువులు నిద్రపోయినంత దినిగా కుంభకర్ణుడు కూడా నిద్రపోకపోవచ్చు నేను అనుకుంటున్నాను. నేనే కాదు, అందరూ అనుకుంటారు. ఈరోజు దేశంలో దాదాపు కోటి మంది ఉంటారు ఈ దేశం మీద ప్రేమ లేనటువంటి వారు, కోటి మంది ఉంటారు. ఈ దేశం ఏమైపోయినా పర్వాలేదు, బాగుపడినా పర్వాలేదు, బాగుపడకపోయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు, అంటే న్యూట్రల్గా ఉన్నటువంటి వారు 15 కోట్ల మంది ఉన్నారు. ఎటొచ్చి ఆ 100 కోట్ల మంది అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటారు, ఈ దేశం మంది, ఈ దేశం నాది అంటే. ప్రతి ముగ్గురులో ఒకడు దేశద్రోహో లేకపోతే దేశం మీద ప్రేమ లేనటువంటి వాడే ఉంటే ఇంకా మనం ఏ విధంగా ముందుకు వెళ్తాము చెప్పండి. ఇంతమంది దేశద్రోహులు, యూట్యూబర్స్ దేశద్రోహులు, ఆఫీసర్స్ దేశద్రోహులు, ఆర్మీలో దేశద్రోహులు, నేవీలో దేశద్రోహులు ఉన్నారు, బార్డర్లో దేశద్రోహులు ఉన్నారు, రాజకీయాల్లో దేశద్రోహులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు, రైల్వేలో ఉన్నారు, అందరూ చొచ్చుకుపోయారు. అన్ని రంగాల్ని సర్వనాశనం చేసేస్తూ దేశద్రోహులు ఈరోజు నీ ఇంటి పక్కన నా ఇంటి పక్కన గుమిగూడుకొని గూడు కట్టుకొని ఉన్నారు. కాబట్టి మనం ఎందులో తోపైతే ఏంటి ఉపయోగం చెప్పండి. కాబట్టి మనం కూడా మన బాధ్యతగా ఎక్కడెక్కడ ఎవడెవడు ఉన్నాడో కొంచెం చూడాలి. విజయనగరంలో ఈరోజు బాంబులు తయారు చేసి ఇక్కడ కూడా కుట్రలు పన్నుతున్నారంటే, హైదరాబాద్లో బాంబులు పేల్చడానికి విజయనగరంలో తర్ఫీదు పొందుతున్నారంటే ఏ పరిస్థితుల్లో మనం ఉన్నామో ఆలోచించండి.